ఐపీఎల్ 2025 సీజన్లో విరాట్ కోహ్లీ అసాధారణ ప్రదర్శన కనబరుస్తున్నాడు. వరుస మ్యాచ్ల్లో రాణిస్తూ ఆర్సీబీ విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఆదివారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన బెంగళూరు 6 వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన విరాట్ కోహ్లీ ఫార్మాట్ ఏదైనా పరిస్థితులకు తగ్గట్టు ఆడటం ఎంత కీలకమో వివరించాడు. అసలు ఏం చెప్పాడంటే, పిచ్ పరంగా ఇది మాకు ఒక గొప్ప విజయం. గతంలో పోలిస్తే ఈ వికెట్ చాలా భిన్నంగా ఉంది. చేసింగ్లో నేను ఎప్పుడూ డగౌట్ వైపు చూస్తూ ఉంటాను. మేం సరైన మార్గంలో ఉన్నామా, నా బాధ్యతను నేను నిర్వహిస్తున్నానా లేదా అని పరిశీలించుకుంటా. ఈరోజు కృణాల్ పాండ్యాది. అతని నుంచి ఇలాంటి ఇన్నింగ్స్ కోసం మేము వేచి చూస్తున్నాం. ఏ బౌలర్లను టార్గెట్ చేయాలనేది చర్చించుకుని ఆడాం. తను రాగానే నేను చెప్పింది కూడా అదే. ఇన్నింగ్స్ను నిలకడగా ముందుకు తీసుకెళ్లేందుకు సింగిల్స్, డబుల్స్ను తీయడంతో పాటు వీలు చిక్కినప్పుడల్లా బౌండరీలు బాదాను. కృణాల్ నేను మంచి అవగాహనతో బ్యాటింగ్ చేశాం. నన్ను నెమ్మదిగా ఆడమని, తాను ఛాన్స్ తీసుకుంటానని కృణాల్ నాకు చెప్పాడు. మ్యాచ్కు ముందు, మ్యాచ్లో బరిలోకి దిగే ముందు నేను కూడా తనకు అదే చెప్పాను. ఈ ఏడాది గుడ్డిగా బ్యాటింగ్ ఊపుతానంటే కుదరదు. పరిస్థితులకు తగ్గట్లు బ్యాటింగ్ చేయాల్సిందే. ఈ మధ్య ఆటగాళ్లు భాగస్వామ్యాల ప్రాముఖ్యతకు మర్చిపోతున్నారు. బలమైన పార్ట్నర్షిప్ ఉన్నప్పుడే బౌలర్లపైన ఆధిపత్యం చెలాయించగలగాలని గుర్తించాలి. అయితే మా బ్యాటింగ్ విభాగంలో మంచి కమ్యూనికేషన్ ఉండడంతోనే 10 మ్యాచ్ల్లో 7 గెలిచాం. అయితే ఇక నేను మ్యాచ్ పూర్తయిన తర్వాత కే.ఎల్ రాహుల్తో మాట్లాడడం జరిగింది. తనకి నేను ఒకటే మాట చెప్పాను. గ్రౌండ్ ఏదైనా, పిచ్ ఏదైనా ఆట ఆడాలి, ఖచ్చితంగా గెలవాలి అనుకుంటే, అలాగా టీం మొత్తం అనుకుంటే ఖచ్చితంగా గెలుపు వాళ్ళకి సొంతమవుతుంది. దీనిలో పెద్ద రాకెట్ సైన్స్ అయితే ఏమీ లేదు. ఇంకా మా బౌలర్లు కూడా చాలా అద్భుతంగా వాళ్ళ బౌలింగ్తో తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నారు అంటూ పేర్కొన్నాడు.